మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో అర్జునుని గురించి తెలుసుకుంటున్నాం. ఇవాళ కూడా అర్జునుడి గురించే మిగిలిన భాగంలో కొంత తెలుసుకుందాం. ద్రౌపది స్వయంవర వార్త విన్నారు పాండవులు. ఏకచక్రపురంలో ఉన్నారు కదా అప్పుడు. అక్కడి నుంచి ద్రుపద నగరం వైపు సాగిపోతూ ఉన్నారు. త్రోవలో వీరిని అంటే పాండవుల్ని గంధర్వులు నిరోధించారు. అప్పుడు అర్జునుడు తన అస్త్ర కౌశలాన్నంతా ప్రదర్శించాడు. ఆ గంధర్వుల గర్వం అణిచాడు. ఆ గంధర్వుల రాజు అంగారపర్ణుడు అనమాట. ఆయన పట్టుకున్నాడు. ఆ తర్వాత చివరికి ఈ అర్జునుడికి అంగారపర్ణుడికి మైత్రీ బంధం ఏర్పడింది. ఇక ద్రౌపది స్వయంవర కాలంలో సభలోని వారు ఎవ్వరూ సాధించలేని కార్యాన్ని అర్జునుడు సాధించి చూపాడు. దుర్యోధనుడు, సాల్వుడు, రా జరాసంధుడు, అలాగే శల్యుడు, ఇలా మహాబలవంతులైన రాజన్యులు, రాజకుమారులు ఎక్కువ మంది ఉన్నారు అక్కడ చాలామంది. వాళ్ళందరూ కూడా అక్కడ ఉంచబడిన ధనస్సును ఎక్కుపెట్టడానికి ప్రయత్నించి విఫలులయ్యారు. కానీ అర్జునుడు క్షణకాలంలో ఆ ధనువుని ఎక్కుపెట్టాడు. ఎల్లవారలు చూస్తూ ఉండగానే లక్ష్యాన్ని ఛేదించాడు, అంటే మత్స్య యంత్రాన్ని ఛేదించాడు అన్నమాట. అప్పుడు అతడు బ్రాహ్మణ వేషంలో ఛద్మవేషధారి అయి ఉన్నాడు. ఆ కారణంగా అతడిని బ్రాహ్మణుడే అని భావించారు. కాబట్టి అతనిని పరాభవించాలని సమకట్టారు మిగతా రాజులందరూ. కానీ వారి యుక్తులు యత్నాలు ఏవి అర్జునుని ముందు భీముని ముందు ఫలించలా. అప్పుడు అర్జునుడికి కర్ణుడికి యుద్ధం జరిగింది, బాణయుద్ధం. అలాగే భీముడికి శల్యుడికి గదా యుద్ధం జరిగింది. కానీ ఆ యుద్ధంలో కర్ణుడు ఓడిపోయాడు, ఇటు శల్యుడు ఓడిపోయాడు. అంతటి పరాక్రమవంతులు భీమార్జునులు. ఇక ఖాండవవన దహన కాలంలో కూడా అర్జునుడు అద్భుత పరాక్రమాన్ని ప్రదర్శించాడు. కృష్ణార్జునుల సహాయంతో అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని దహింపనారంభిస్తే అతనికి ప్రచండమైన అతని ప్రచండమైన వేడిని భరించలేక దేవతలందరూ భయపడి అందరూ ఇంద్రుని దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఇంద్రుడు ఆదేశించాడు. మేఘాల దండు వచ్చింది ఆ అగ్నిని చల్లార్చడం కోసం. కుంభవృష్టిని కురిచి కురిపించనారంభించిన ఈ మేఘాలన్నీ. అర్జునుడు ఆ వర్షానికి ధీటుగా బాణ వృష్టిని కురిపించాడు.
ఆ జలధారలు నేల మీద పడకుండా బాణాలు ఆకాశంలోనే దానిని ఆ జలధారని ఆపేసినాయి. ఇంద్రుడు కూడా తన తీక్ష్ణ అస్త్రాలను వర్షంగా కురియించి అర్జునుడికి ప్రతిగా ఎదురించే ప్రయత్నం చేశాడు. అలా ఇరువంకల నుండి భయంకరమైన యుద్ధం సాగింది. కృష్ణుడు తన చక్రాయుధంతో, అర్జునుడు తీవ్ర బాణ పరంపరతో దేవతల సైన్యాన్ని అంతా తుదముట్టించారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు తన కరాళ కళ కాలరూపాన్ని ప్ర ప్రకటించాడన్నమాట. దేవతలు దానవులు కూడా అతని పౌరుషాన్ని గాంచి ఆశ్చర్యం చెందారు. కడకు ఇంద్రుడిని సంబోధించి ఆకాశవాణి అంటోంది, ఓ దేవరాజా, ఈ యుద్ధంలో నువ్వు ఏ విధంగానూ కూడా కృష్ణార్జునులను గెలవలేవు. వారు సాక్షాత్తు నరనారాయణులు. వారి శక్తికి పరాక్రమానికి అవధులు లేవు. ఎట్టివారికైనా వారు అజేయులే. నీవు దేవతలను వెంటబెట్టుకొని ఇచ్చటి నుండి మరలిపోవడమే మంచిది అని ఆకాశవాణి చెప్పింది. ఆ వాణిని విని దేవరాజు ఇంద్రుడు తన సైన్యాన్ని తోడుకొని వెనుకకు వెళ్ళిపోయాడు. అంతటా ఎల్లవారలు చూస్తూ ఉండగానే అగ్నిదేవుడు ఆ విశాలమైనటువంటి ఖాండవ వనాన్ని అంతను భస్మీపటలం చేశాడు. అర్జునుడు తనకు అందించిన సహకారంతో ప్రసన్నత చెందిన అగ్నిదేవుడు అతనికి దివ్యాస్త్రాలను ఇచ్చాడు. ఇంద్రుడు కూడా అర్జునునికి అస్త్ర విద్యా నైపుణ్యం చేత ముగ్ధుడై అతనికి తరుణం వచ్చినప్పుడు అస్త్రాలను ఇచ్చేదనని వాగ్దానం చేశాడు. అగ్నిదేవుని చేత ప్రేరేపితుడై వరుణదేవుడు కూడా అర్జునునకు అక్షయ తూణీరం ఇచ్చాడు, గాండీవం కూడా ఇచ్చాడు. అంటే అర్జునునికి అక్షయ తూణీరము గాండీవం ఇచ్చింది వరుణదేవుడు. వానర చిహ్నం గల పతాకతో పం వెలసిల్లేటువంటి రథాన్ని యుద్ధానికి ముందుగా బహుకరించాడు వరుణదేవుడే. ఇక పాండవులు రెండవ మారు జూదంలో ఓడి వనవాసం చేస్తూ ఉన్న కాలంలో ఒకనాడు వేదవ్యాస మహర్షి వారి కడకు వచ్చాడు. వారిలో ధర్మనందుని ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. అక్కడ ధర్మనందునితో ఇలా చెప్తున్నాడు, ఓ ధర్మనందన, అర్జునుడు నారాయణుని సహచరుడు. అతడు మహాతపోధనుడైన నర మహర్షి అవతారం అన్నమాట. నరమహర్షి అవతారమైన అతనిని ఎవరూ జయించలేరు. అతడు అచ్యుత స్వరూపుడు. అతడు తన తప ప్రభావం చేత అలాగే పరాక్రమ ప్రభావం చేత దేవతలకు కూడా దేవతలను కూడా దర్శించగలవాడు. కాబట్టి నీవు అతనిని అస్త్రవిద్యలు పొందటం కోసం శంకరుని దగ్గరకు, దేవరాజు అయిన ఇంద్రుని వద్దకు, అలాగే సమవర్తి వరుణ కుబేరుల వద్దకు పంపు. అతడు వారి వలన వివిధములైన అస్త్రవిద్యా రహస్యాలను గ్రహించి అద్భుత పరాక్రమాన్ని ప్రదర్శించగలుగుతాడు. నీవు కోల్పోయిన రాజ్యాన్ని మరల మరలించి తెచ్చి నీకు సమర్పించగలుగుతాడు అని ధర్మరాజుతో చెప్పగా, ఆ మహర్షి ఆజ్ఞను శిరసావహించి ధర్మరాజు వెంటనే అర్జునుని పిలిపించాడు. అతనికి ఆ మహర్షి చేత మంత్రదీక్షను ఇప్పించి అర్జునుని ఇంద్రుని దర్శించుటకై ఇంద్రకీలాద్రికి పంపాడు. ఈ ఇంద్రకీలాద్రే మన కనకదుర్గ అమ్మవారి స్థానం కూడా. అక్కడే పాశుపతాస్త్రం కోసం ఇంద్రకీలాద్రి పైన అర్జునుడు తపస్సు చేశాడు. ఆ తపస్సుకి మె మెచ్చి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించడం, అక్కడే అర్జునుడు విజయేశ్వర స్వామి లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగిందన్నమాట. ఇదంతా విజయవాడను గురించి. ఇంద్రకీలాద్రికి వచ్చాడు. అప్పుడు అర్జునుడు ఇంద్రకీలాద్రిని చేరి అక్కడ ఇంద్రుని ఒక మహా తపోధనుని రూపంలో దర్శించాడు. ఇంద్రుడు ఇతనికి స్వర్గలోక భోగాలను, ఐశ్వర్యాన్ని కల్పిస్తానని ప్రలోభం చూపాడు. కానీ అర్జునుడు వాటిని లెక్క చేయలే. తనకు అస్త్రవిద్యనే నేర్ప నేర్పవలసిందిగా అభ్యర్థించాడు ఇంద్రుణ్ణి. అప్పుడు ఇంద్రుడు, నీవు ముందుగా శంకరుని తపము చేత మెప్పించి దర్శించి అటు పిమ్మట స్వర్గానికి రా, అప్పుడు నీకు ఎల్ల దివ్యాస్త్రాలను అర్పిస్తాను అని బదులు చెప్పాడు ఇంద్రుడు. అర్జునుడు ఎలాగూ అదే కోరికతో ఉన్నాడు కదా, అతడు వెంటనే కఠోర తపో నిమగ్నుడు అయ్యాడు. అతని తపానికి మెచ్చి శంకర భగవానుడు ఒక బోయవాని రూపంలో అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఒక అడవి పందిని గూర్చి వారికి ఇరువురకు వివాదం సంభవించింది. ఆ వివాదం క్రమంగా వారి మధ్య యుద్ధానికి దారితీసింది. అర్జునుడు ఆ యుద్ధంలో తన అస్త్ర కౌశలంతో శంకరుడిని మెప్పించాడు. అప్పుడు శంకరుడు అతనితో ఇలా అన్నాడు, అంటే అర్జునుడితో ఇలా అన్నాడు, ఓ అర్జున, నీ అనుపమాన ధైర్య సాహసాల చేత నేను ప్రసన్నత చెందాను. నీ వంటి ధీరుడు వీరుడు అయిన క్షత్రియుడు వేరొకడు లేడు. తేజమునందు బలమునందు నీవు నాతో సమానుడవు.
నువ్వు చెప్పాక నేను స్టేటస్ చూశాను.
నీవు సనాతన ఋషివి. నేను నీకు దివ్య జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాను.
అంతకుముందు చూడలేదు.
నీవు దేవతలను కూడా జయించగలవు. ఈ విధంగా పలికిన మీదట శంకర భగవానుడు పార్వతీ సమేతుడై అర్జునునకు దర్శనం వసగి యథావిధిగా పాశుపతాస్త్ర దీక్షను ఇచ్చాడు. ఇలా మహాదేవుని అనుగ్రహమును పొంది అర్జునుడు స్వర్గానకు వెడల వెళుతూ ఉద్యమిస్తూ ఉండగా ఇంద్ర, వరుణ, యమ, కుబేరులు నలుగురు, అంటే నలుగురు దిక్పాలకులు అక్కడకు వచ్చారు. వారిలో యముడు అర్జునునకు దండాన్ని, వరుణుడు పాశాన్ని, కుబేరుడు అంతర్ధాన విద్యను అతనికి ప్రసాదించారు. స్వర్గానికి వచ్చిన మీదట అస్త్రాన్ని ఇస్తాను అని ఇంద్రుడు అతనితో చెప్పాడు. అప్పుడు వారు నలుగురు అచట నుండి వెడలిపోయారు. అనంతరం ఇంద్రుడు రథం పంపగా దానిని అధిరోహించి అర్జునుడు స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ ఐదు ఏండ్లు ఉన్నాడు. అతడు అస్త్రజ్ఞానాన్ని పొందాడు. దానితో పాటుగా చిత్రసేనుడు అనే గంధర్వుని నుండి గంధర్వ విద్యను కూడా అభ్యసించాడు. ఈ విధంగా ఇంద్రుని వలన అస్త్ర విద్యను, అలాగే సర్వాస్త్ర ప్రయోగములందు నిపుణుడు అయ్యాడు. అప్పుడు నివాత కవచులు అనే దానవులను వధింపుమని ఇంద్రుడు అతనిని ఆదేశించాడు. ఈ నివాత కవచులు సముద్ర గర్భంలో ఒక దుర్గమ ప్రదేశంలో ఉండేవారు. వారు మూడు కోట్ల మందిగా చెప్పబడ్డారు. వారిని దేవతలు కూడా జయింపలేకున్నారు. అర్జునుడు ఒక్కడే వెళ్ళి వారిని అందరినీ సంహరించాడు. అంతేకాకుండా వారిని సంహరించి మరలి వస్తూ ఉన్న సమయంలో అతనికి కాలికేయ పౌలోములు అనబడే దైత్యులు ఎదురయ్యారు. పోరాటం సాగించి అతడు వారిని కూడా తెగటార్చాడు. ఈ విధంగా ఇంద్రునకు ప్రియము చేకూర్చి కొన్ని నాళ్లు ఇంద్రపురంలో ఉండి అతడు మరల తన సోదరుల చెంతకు మరలి వచ్చాడు. అర్జునునికి నారాయణుని సహాయంతో అనేకసార్లు ప్రాణ రక్షణ పొందాడు. అయినా తన సొంత బలం కూడా ఉన్నది అని, అంటే మహావీరుడని తెలపటానికి ఇవాళ మనం చదువుకున్న సంఘటనలన్నీ కూడా ఉపకరిస్తాయి. అలా ఎప్పుడైతే మనం సాధన చేసి ప్రలోభాలకి లొంగకుండా ఉన్నామో అప్పుడు భగవద్ అనుగ్రహం అలాంటి వ్యక్తులకి తప్పకుండా లభిస్తుందని ఇవాళ చదువుకున్న అర్జునుని గాథ నుండి మనకు సందేశం అందిందన్నమాట. స్వస్తి.